కృష్ణగిరి కృష్ణగిరి తూర్పు జిల్లా ADMK తరపున కృష్ణగిరి కొత్త బస్టాండ్ సమీపంలో అన్నా విగ్రహం ముందు చెన్నైతో పాటు వివిధ జిల్లాలలో మహిళలపై లైంగిక హింస మరియు వేధింపులను నియంత్రించడంలో DMK విఫలమైంది మరియు శాంతి భద్రతలను రక్షించడంలో విఫలమైందని రాష్ట్ర ప్రభుత్వ తీరును ఖండిస్తూ ప్రదర్శన నిర్వహించారు. కృష్ణగిరి తూర్పు జిల్లా కార్యదర్శి అశోక్ కుమార్ ఎమ్మెల్యే అధ్యక్షత వహించారు. ఉత్తంగరై ఎమ్మెల్యే తమిళ సెల్వం, మాజీ ఎమ్మెల్యేలు ముని వెంకటప్పన్, కృష్ణమూర్తి, రాజేంద్రన్, జిల్లా పరిషత్ అధ్యక్షుడు కాతవరాయన్, నగర కార్యదర్శి కేశవన్ నాయకత్వం వహించారు. ADMK ఉప ప్రధాన కార్యదర్శి కెపి మునుస్వామి ఎమ్మెల్యే ప్రదర్శనను ప్రారంభించి నిరసనను ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన మాట్లాడుతుండగా, DMK ప్రభుత్వం డ్రగ్స్ స్మగ్లర్లను ప్రోత్సహించడంతో తమిళనాడులో విద్యార్థులు, మహిళలకు రక్షణ లేదు, పోలీసు శాఖలో పనిచేయగల పోలీసులు ఎందుకు. విరుదునగర్ జిల్లాలో వివాదాన్ని శాంతింపజేసేందుకు అక్కడికి వెళ్లిన అసిస్టెంట్ పోలీస్ ఇన్స్పెక్టర్పై వ్యక్తులు అతనిపై దాడి చేశారు. ఇలాంటి పాలనను వెంటనే రద్దు చేయాలి, ప్రజలైన మీరు తిరస్కరించాల్సిన పరిస్థితి ఉందన్నారు. కేపీ మునుస్వామి మాట్లాడుతుండగా పట్టణ డీఎస్పీ అడ్డుకున్నారు. దీంతో పోలీసులు ప్లాట్ ఫామ్ పైకి వెళ్లి కేపీ మునుస్వామిని కిందకు దించారు. తోపులాట జరగడంతో కేపీ మునుస్వామి నేలపై కూర్చొని నినాదాలు చేశారు. దీంతో పోలీసులు తిరిగి అక్కడికి వచ్చి వారిని తీసుకెళ్లి బస్సులో ఎక్కించారు. దీంతో పెద్ద దుమారం రేగింది. నిరసనలో ఎంజీఆర్ మాండ్ర జిల్లా కార్యదర్శి దక్షిణ సంయుక్త కార్యదర్శులు చొక్కాడి రాజన్, బయ్యూరు రవి కృష్ణన్, జిల్లా కార్యదర్శి అజీ, బాసర జిల్లా కార్యదర్శి కేపీఎం సతీష్ కుమార్, ఎంజీఆర్ ఇలగ్న రాణి, జిల్లా కార్యదర్శి కార్తిక్తో పాటు ఐదు వందల మందికి పైగా పాల్గొన్నారు.